చేవెళ్ల ప్రమాదం నుంచి బయటపడిన పావనిని వికారాబాద్ మాజీ వైస్ చైర్మన్ చిగుళ్లపల్లి రమేష్ కుమార్ పరామర్శించారు. చేవెళ్లలో జరిగిన భయానక రోడ్డు ప్రమాదం రాష్ట్రాన్ని కుదిపేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో ఎన్నో ప్రాణాలు కోల్పోగా పలువురు తీవ్ర గాయాల పాలయ్యారు. అయితే అదే బస్సులో ప్రయాణించిన వికారాబాద్ మున్సిపాలిటీ శివరాంనగర్ కాలనీకి చెందిన పావని అనే యువతి అప్రమత్తంగా వ్యవహరించి అద్దం ద్వారా బయటకు దూకి ప్రాణాలతో బయటపడింది. ఈ నేపథ్యంలో ఆమెను వ్యక్తిగతంగా పరామర్శించి ఆ రోజు జరిగిన ఘటన వివరాలు తెలుసుకున్నారు వికారాబాద్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ చిగుళ్లపల్లి రమేష్ కుమార్. పావని చెప్పిన వివరాలను విన్న అనంతరం రమేష్ కుమార్ మాట్లాడుతూ, ఈ ప్రమాదం యావత్ దేశాన్ని తలచివేసింది. పావని నిజంగా అదృష్టవంతురాలు. ఇంత పెద్ద ప్రమాదంలో కూడా ధైర్యంగా పోరాడి బయటపడింది. కానీ అక్కడున్న ప్రజల్లో చాలామంది వీడియోలు, ఫోటోలు తీయడంలోనే పరిమితమయ్యారు. మనిషిగా ముందుగా చేయాల్సింది సహాయం చేయడం, వీడియోలు కాదు. ప్రాణాలను కాపాడే చర్యలు తీసుకోవాలి అని యువతను విజ్ఞప్తి చేశారు. అలాగే ఆయన మాట్లాడుతూ, ఈ ప్రమాదం మళ్లీ జరగకూడదు. చేవెళ్ల బీజాపూర్ రోడ్డును ప్రభుత్వం రోడ్డులో పునర్నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి ప్రసాద్ కుమార్ మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు వెంటనే స్పందించి ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితులను సమీక్షించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ నియోజకవర్గ మైనార్టీ సెల్ కాంగ్రెస్ అధ్యక్షుడు సర్ఫరాజ్, మున్సిపాలిటీ 32వ వార్డు కాంగ్రెస్ నాయకులు జిలానీ మరియు పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
స్టార్ట్.
నిన్న చేవెళ్ళ బీజాపూర్ గేట్ దగ్గర జరిగిన సంఘటన మనందరూ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. యావత్ రాష్ట్రం కానివ్వండి, దేశం మొత్తం కూడా ఈ యొక్క సంఘటన దురదృష్టకరమే జరిగింది. మరి నిజంగా ఇప్పుడు ఆమె అనుభవాలు చెప్తుంటే, పావని ఫిజియోథెరపీ అపోలో చేస్తుంది కాబట్టి థర్డ్ ఇయర్. మరి ఆమె చేసిన పుణ్యఫలము, ఆమె కర్మఫలము ఏదో ఆమె తల్లిదండ్రులు చేసిన పుణ్యం ఇంకా బాగుంది కాబట్టి ఆమె అదృష్టంగా బయటికి రావడం జరిగింది. అయితే ఆమె అనుభవాలన్నీ చెప్తుంటే నిజంగా చాలా బాధాకరమైన విశేషం. యాక్సిడెంట్ ఆమె ఉన్నంత వరకు ఆమెకు యాక్సిడెంట్ అయింది కూడా తెలియకుండా బయటికి వచ్చిన తర్వాత ఆ సంఘటన చూసి, అక్కడ ఉన్న పరిస్థితులను, మనుషులను చూసి, అక్కడ ఉన్న యాక్సిడెంట్ అయినకు కొందరికి కాలు ఇరగడము, రక్తం కారడము, చనిపోవడం ఇవన్నీ చూసిన తర్వాత ఆమె చాలా బాధపడ్డది, భయం కూడా అయిందని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటి ఏంటంటే మనం చేసిన పుణ్యఫలము, తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలం, పూర్వం చేసింది కూడా కర్మఫలం కూడా మనకు ఆమె అదృష్టంగా భావిస్తూ ఆమె బతకడం మనందరు కూడా సంతోషం. అదేవిధంగా చనిపోయిన వాళ్ళు కూడా అందరు కూడా మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. మనం ఒకటే ఏమంటున్నాం అంటే అందరు కూడా నిన్న మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కానీ అందరు కూడా పోయినరు. ఎంతసేపు మనం వారి మీద వారి మీద కాదు, ఇప్పుడు ఒకటే మనం అందరం ప్రజలందరూ కోరుకునేది ఒకటే ఏంటంటే, అన్ని పార్టీలు కానీ ఎవరైనా కోరుకునేది ఒకటి ఏంటంటే తొందరగా ఆ రోడ్డు కంప్లీట్ చేసి ఇటువంటి దురదృష్ట సంఘటనలను పునరావృతం కాకూడదని చెప్పి మనం ప్రజలందరం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ప్రజలను వీళ్ళందరినీ ఎమ్మెల్యేలను మంత్రులను కోరుతున్నాం. ఖచ్చితంగా అది తొందరగా స్టార్ట్ చేసి రాబోయే కాలంలో కూడా ఎటువంటి యాక్సిడెంట్లు కానీ ఎటువంటి దురదృష్ట సంఘటన జరగకూడదని చెప్పి మేము విన్నవిస్తున్నాం.